Prime Health. ఈ మధ్య కాలంలో చిన్న పెద్ద అనే తేడా లేకుండా మోకాలి నొప్పుల సమస్యలతో అలాగే కండరాలకు సంబంధించిన సమస్యలతో బాధపడుతున్నారు. అసలు అవి రావటానికి గల కారణాలేంటి, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరించడానికి మనతో స్టూడియోలో ఉన్నారు కేర్ హాస్పిటల్స్ నుంచి డాక్టర్ సాయి కిరణ్ కామరాజ్ గారు. అలాగే ఇదే అంశానికి సంబంధించి ఎలాంటి సమస్యల కోసమైనా స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి డైరెక్ట్ డైరెక్ట్గా డాక్టర్ గారితో మాట్లాడచ్చు. నమస్తే డాక్టర్.
నమస్తే అండి.
సో ఫస్ట్ అసలు డైలీ ఎక్కువగా వాకింగ్ చేస్తూ ఉంటారు, ఆరోగ్యానికి మంచిది అని చెప్పి. సో అది అంటే డైలీ చేయడం మంచిదైనా కూడా అసలు ఎంత దూరం చేస్తే మంచిది?
వాకింగ్ అనేది ఓవరాల్గా బాడీ హెల్త్కి important. At the same time heart ఫిట్నెస్కి కూడా వాకింగ్ అనేది చాలా వరకు ప్రయోజనం ఉంటుంది. అలాగే షుగర్ పేషెంట్స్ కూడా వాకింగ్ వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయి. కానీ అతి అనార్థం అన్నట్టు కొంతమంది వాకింగ్ ఎనిమిది కిలోమీటర్లు పది కిలోమీటర్లు అంటూ వాకింగ్ చేస్తూ ఉంటారు. అది ఎప్పటికైనా ఓవర్ యూజ్ ఇంజరీస్ అయ్యే ఛాన్సెస్ ఉండి నీ జాయింట్స్ తొందరగా పాడయ్యే అవకాశాలు ఉంటాయి. రోజుకి ముప్పై నిమిషాల వరకు మ్యాక్సిమం వాకింగ్ సరిపోతుంది. హార్ట్ ఇష్యూస్ లేనప్పుడు thirty to thirty five minutes walking daily చేసుకోవడం అనేది చాలా వరకు శ్రేయస్కరం. మ్యాక్సిమం ఫార్టీ ఫైవ్ మినిట్స్ చాలు. కానీ హార్ట్ కండిషన్ బట్టి కొంతమందికి అది పది నిమిషాలు పొద్దున, పది నిమిషాలు మధ్యాహ్నం కింద అలా మార్చుకొని చేసుకోవడం వల్ల ప్రయోజనాలు ఉంటాయి.
ఓకే, ఒక కాలర్ అవైలబుల్ ఉన్నారు, సాంబశివరావు అద్దంకి నుంచి. సాంబశివరావు గారు మాట్లాడండి. ఓకే డాక్టర్ గారు, మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్. అసలు జనరల్గా ఈ మధ్య అందరూ హీల్స్ ఎక్కువగా వాడుతున్నారు. హీల్స్ అంటే రెగ్యులర్గా వేసుకోవడం వల్ల కలిగే ఇబ్బందులు ఏంటి?
హైట్ పర్పస్, డ్రెస్సింగ్ సెన్స్ వరకు హీల్స్ చాలామంది ఆడవాళ్ళు వాడుతున్నారు. అలాగే జెంట్స్ కూడా షూస్లో హైట్ పెట్టుకుంటారు హైట్ పర్పస్ అని. కానీ హీల్ ఎక్కువ దూరం ఎక్కువ టైం వాడటం వల్ల, నడవటం వల్ల దాని యొక్క ఓవర్ స్ట్రెయిన్ ఇంజరీస్ అనేది నీ మీద వచ్చేసి నీలో సాఫ్ట్ టిష్యూస్ ఇంజరీస్ అయ్యే ఛాన్సెస్ చాలా వరకు ఉంటాయి. సో లిమిటెడ్ పీరియడ్ ఒక half an hour to one hour అనేది ఓకే. బట్ డైలీ రెగ్యులర్ వేలో హీల్ లాంగ్ టర్మ్లో నీ జాయింట్ మీద ఒత్తిడి తీసుకురావటం వల్ల నీ జాయింట్ తొందరగా పాడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఓకే, అసలు మోకాలి చిప్ప అరిగిపోవటం అంటూ తరచుగా వింటూ ఉంటాం మనం. అసలు మోకాలి చిప్ప అరిగిపోవటం అంటే ఏంటి?
మోకాలు చిప్ప అరిగిపోవటం అనేది వయసు నిమిత్తం వచ్చే ప్రాబ్లమ్స్ ఒకప్పుడు. కానీ ఇప్పుడు ఉన్న ప్రజెంట్ లైఫ్ స్టైల్లో సెడెంటరీ లైఫ్ స్టైల్ అంటే ఎక్కువ తిరగకుండా ఉండటం వల్ల, వాడకుండా ఉండటం వల్ల దాంతో అది అరిగిపోయే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే డిస్యూజ్ ఎట్రోపీ, మీరు రోజు వాడుతున్న వాహనం అనుకోండి ఒకసారి స్టార్ట్ అవుతుంది, కానీ వాడకుండా పది రోజులు పక్కన పెట్టినప్పుడు అది స్టార్ట్ చేయడానికి ఇబ్బంది పడ్డట్టు. ఓవర్ యూజ్ ఇంజరీస్ ఒక రకం అయితే సెడెంటరీ లైఫ్ స్టైల్లో నీ జాయింట్ పాడయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. కాబట్టి వాడకం రోజుకొక హాఫ్ అన్ అవర్ మీరు చేసే పనులు కాకుండా వాకింగ్ కానీ సమ్ సార్ట్ ఆఫ్ ఎక్సర్సైజ్ అనేది రెగ్యులర్గా చేసుకోవడం వల్ల నీ జాయింట్ లైఫ్ పెరుగుతుంది.
ఓకే, ఒక కాలర్ రెడీగా ఉన్నారు, నారాయణ కోదాడ నుంచి. నారాయణ గారు మాట్లాడండి.
మోకాలు నొప్పి వస్తుంటే హాస్పిటల్ చూపించుకున్నాను సార్. హలో.
సార్ చెప్పండి, వినిపిస్తోంది?
తీసుకొని వన్ వన్ అండ్ హాఫ్ అవుతుందండి. చేయించి కూడా ఒక ఇరవై రోజులు చేయించామండి. మళ్ళీ నొప్పి వస్తుంది. ఒకసారి అర్థం చేసుకో చెప్దామని మీకు.
ఎక్కడ వస్తుంది సార్ నొప్పి ఎక్కువ? జనరల్గా మజిల్ లెంత్ టెన్షన్ అంటామండి. మజిల్స్ కనుక షార్ట్ అయి ఉంటే కనుక ఈ ప్రాబ్లం ఉంటుంది. వీటికి ఇనిషియల్గా కొంచెం స్ట్రెచ్చింగ్ చేసుకోవటం, షుగర్ అది లేదు అనుకుంటే ఒక పది నిమిషాలు కాపడం లాంటిది పెట్టుకోవటం వల్ల చాలా వరకు ఇది పెయిన్ రిలీఫ్ అవుతుంది సార్. మీకు స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజ్ చేసిన తర్వాతే స్ట్రెంథనింగ్ స్టార్ట్ చేయండి. డైరెక్ట్గా మీరు స్ట్రెంథనింగ్ స్టార్ట్ చేసినప్పుడు మజిల్ లెంత్ టెన్షన్ వేరియేషన్ రావటం వల్ల మీకు నొప్పి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఓకే డాక్టర్ గారు, పోస్చరల్ నీ పెయిన్స్ అంటే ఏంటి?
పోస్చరల్ నీ పెయిన్స్ అనేది బేసికల్గా మనం కూర్చునే పొజిషన్లో కానీ నిల్చున్న పొజిషన్లో కానీ ఫుట్ ఫ్లాట్గా అవటం వల్ల కొన్నిసార్లు దాని యొక్క అలైన్మెంట్ మారిపోయేసరికి దాని ఇంపాక్ట్ మోకాల మీద కూడా లోడింగ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. సో అలా లోడింగ్ అయినప్పుడు దాని ఇంపాక్ట్ దానికి డైరెక్ట్గా మోకాల మీద పడుతుంది. ఇక్కడ చూసినట్లయితే మీకు పాదం కనుక ఫ్లాట్ ఉంది అన్నప్పుడు ఆ ఫ్లాట్ ఫుట్ యొక్క ఇంపాక్ట్ మీకు మోకాల మీద ఇండైరెక్ట్గా ఇంపాక్ట్ అనేది కనిపిస్తుంటుంది. సో ఫ్లాట్ ఫుట్లో ఏమవుతుంది అంటే పాదం మీకు మధ్యలో గ్యాప్ ఉండాల్సిన చోట అది ఫ్లాట్ అయిపోయేసరికి దాని ఇంపాక్ట్ మీకు ఇండైరెక్ట్గా పాదం యొక్క అలైన్మెంట్ మారిపోతుంది. పాదం అలైన్మెంట్ మారిపోయేసరికి ఏంటంటే ఇప్పుడు మీకు గ్రౌండ్ ఫ్లోర్ కన్స్ట్రక్షన్ బాగాలేదంటే ఫస్ట్ ఫ్లోర్ కన్స్ట్రక్షన్ కూడా ఇంపాక్ట్ అయినట్టు, ఇక్కడ పాదంలో ఇంపాక్ట్ అయిన దాన్ని రిజల్ట్స్ పైన మోకాల మీద, దానిపై నుంచి తొంటిలోను నడుములోను నొప్పులు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ఫస్ట్ అలైన్మెంట్ ఏంటంటే మోకాలు నొప్పి వచ్చిందనగానే దాని పై జాయింట్ కింద జాయింట్లో అలైన్మెంట్స్ అనేవి కూడా మనం చూసుకోవటం అనేది చాలా ముఖ్యమైన విషయం. సో అక్కడ ఫ్లాట్ ఫుట్ ఉన్న వాళ్ళు ఆర్చెస్ అన్ని రెడీమేడ్గా దొరికేవి కానీ లేదు వాళ్ళకి సంబంధించిన ఆర్చెస్ మనకి ఆర్టిఫిషియల్ కాళ్ళు చేతులు చేసేవాళ్ళు తయారు చేసిస్తారు. అవి పెట్టుకోవటం వల్ల ఈ మోకాళ్ళ నొప్పులు మనం చాలా వరకు అరికట్టే ఛాన్సెస్ ఉంటాయి. సో మెయిన్ ఇష్యూ వచ్చేసి ఆర్చి కింద పాదం ఎలా ఉందో అది చూసుకోవాలి. దాని ఇంపాక్ట్ మోకాళ్ళ మీద, దాని ఇంపాక్ట్ పైన నడుము మీద కూడా వచ్చే అవకాశాలు చాలా వరకు ఉంటాయి. సో దాని అలైన్మెంట్ కరెక్ట్ చేసుకుంటే మోకాళ్ళ నొప్పులు మనం తగ్గించుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు జనరల్గా ఒకప్పుడు మోకాలి నొప్పుల సమస్యలు తెలితే డాక్టర్లు కూడా మందులే రికమెండ్ చేసేవాళ్ళు, కానీ ఈ మధ్య ఫిజియోథెరపీని రికమెండ్ చేస్తున్నారు. ఇది ఏ విధంగా హెల్ప్ అవుతుంది?
మెయిన్గా మోకాళ్ళ నొప్పి రావటానికి ఏంటంటే అది మధ్యలో ఒక పిల్లర్ లాంటిదిగా ఊహించుకుంటే పిల్లర్ చుట్టూ మనకి సిమెంట్తో దిమ్మె ఉంటుంది ఈ పిల్లర్ని ప్రొటెక్ట్ చేయడానికి. అట్లాగే మనకి మోకాళ్ళ చుట్టూ ఉన్న కండరాలు అనేవి కూడా మనకి పిల్లర్ యొక్క సిమెంట్ లాగా ఇది గట్టిగా ఉండాలి. ఎప్పుడైతే ఇవి మెత్తబడతాయో ఆటోమేటిక్గా బరువు అనేది ఎముకల మీద పడుతుంది. సో ఎముక మీద బరువు పడేసరికి నొప్పి స్టార్ట్ అవుతుంది. కాబట్టి దీన్ని రివర్స్ ఇంజనీరింగ్ చేసుకుంటూ వస్తే ఏంటంటే మజిల్స్ని కనుక స్ట్రాంగ్ చేస్తే బరువు మజిల్ మీద పడటం వల్ల ఎముక మీద బరువు పడటం తగ్గి దాంతో మోకాలు నొప్పి వచ్చే అవకాశాలు చాలా వరకు మనం తగ్గించుకోవచ్చు. సో దీనికి మెయిన్గా చేయాల్సింది ఏంటంటే కండరాల వ్యాయామం అనేది రోజుకు ఒక పదిహేను నిమిషాల నుంచి ముప్పై నిమిషాలు మనం ప్రతి ఒక్క జాయింట్కి కేటాయించుకోవడం వల్ల ఈ నొప్పులు తగ్గించుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఓకే, ఇప్పుడు పోస్ట్ నీ సర్జరీ అంటే నీ రీప్లేస్మెంట్ సర్జరీ తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? అంటే ఎన్ని రోజులకి మళ్ళీ జనరల్గా సాధారణంగా నడవచ్చు?
పోస్ట్ టీకేఆర్ అంటారు. పోస్ట్ టీకేఆర్ అనేది ఆపరేషను గంట గంటన్నరలో అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఆ నెక్స్ట్ డే నుంచే పేషెంట్ సాధారణంగా నడవటం అనేది ప్రారంభించవచ్చు.
ఓకే
నొప్పి రిలేటెడ్గా ఒక one day one and half day rest ఇస్తాం. కానీ యూజువల్గా పీఓడి వన్ అంటే పోస్ట్ ఆపరేటివ్ డే వన్ నుంచి కూడా పేషెంట్ నార్మల్ వాకింగ్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. నీ బెండింగ్ అనేది యూజువల్గా కుట్లు మానే వరకు ఆపి కుట్లు హీల్ అయింది అన్నాక స్లోగా నీ బెండింగ్ అనేది మనం స్టార్ట్ చేసుకుంటే తొంభై డిగ్రీల వరకు నీ బెండింగ్ చేసుకోవచ్చు. చాలామందికి ఏంటంటే ఈ టెన్ డేస్ నీ బెండింగ్ చేయకపోయేసరికి పోస్ట్ ఆపరేటివ్లో Knee Pain ఉంటుంది. సో ఆపరేషన్ చాలా బాధాకరం, చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందనే భయంతో చాలామంది తగ్గిస్తున్నారు. కానీ ఇవాళ రేపు ఉన్న కాన్సెప్ట్స్లో అంత ఇబ్బంది పడేది ఏమీ ఉండదు. అందులో యూజువల్గా రెండో రోజు నుంచే పేషెంట్ నార్మల్ స్థితికి రావచ్చు. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ ఇది నార్మల్ నీ కేస్ అనుకుంటే ఇది ఆపరేటెడ్ నీ కేస్. ఆపరేటెడ్లో మీకు చిన్న బిట్టు లాంటిది ఆ ప్లేస్లో వేసేయటం వల్ల ఇంకా మీకు ఆ జాయింట్ పెయిన్స్ అనేవి చాలా వరకు తగ్గి వాకింగ్ అనేది కూడా మీరు నార్మల్గా చేసుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో ఇంప్లాంట్ అనేది చాలా పెద్దగా ఏమి ఉండదు కాబట్టి అంత వరి అవ్వాల్సిన ఇష్యూస్ ఏమి ఉండదు. ఈ చిన్న బిట్స్, ఈ కింద ఒక మోకాలు కింద ఒక బిట్టు, మోకాలు పైకి ఒక చిన్న బిట్టు అమర్చడం వల్ల జాయింట్ యొక్క లైఫ్ మనం పెంచుకోవచ్చు. వాకింగ్ అంతా కూడా నార్మల్గా చేసుకోవచ్చు.
ఓకే, ఒక కాలర్ రెడీగా ఉన్నారు హిందూపురం నుంచి సుధాకర్. సుధాకర్ గారు మాట్లాడండి.
నమస్తే సార్.
నమస్తే అండి.
మీ కాలంతా లాగినట్టు ఉంటుంది సార్, అది ఏం దాని నుంచి నాకు ప్రాబ్లం చెప్పండి సార్.
కాలు లాగినట్టుంది అంటే మీకు తొంటి దగ్గర నుంచి వస్తుందా, ఓన్లీ మోకాలు దగ్గరే లాగినట్టు అనిపిస్తుందా?
ఇక్కడ పై పై భాగం నుంచి కిందికి లాగినట్టు ఉంటుంది సార్, కింది వరకు. ఇట్లా మన కింద మరిచినప్పుడు మాత్రం నొప్పి వస్తుంది. నడిచిన మడత మడత పడిచినప్పుడు మాత్రమే నొప్పి వచ్చేది. మిగిలిన టైంలో నడిచినా కానీ ఏం రాదు. ఎక్కువ ఇట్లా కాలు పైకి ఎత్తినా కానీ కొంచెం నొప్పి వస్తుంది సార్. అది ఏం దాని నుంచి?
నడుములో వెన్నుపూస దగ్గర మన మోకాలు యొక్క నరం ఒత్తుకుంటుంది అన్నప్పుడు మీకు ఈ సమస్య ఉంటుందండి. అది ఫస్ట్ వెన్నుపూస ఒకసారి పరీక్ష చేయించుకోవటం చాలా ముఖ్యమైన అంశం. అందులో వెన్నుపూస ఎక్స్రే ఒకటి చేసి వెన్నుపూసలో నరాలు ఏమన్నా ఒత్తుకుంటున్నాయనేది చూడండి. మోకాలకు సంబంధించిన నరాలు కానీ అరికాలకు సంబంధించిన నరాలు కానీ వెన్నుపూసలో ఒత్తుకున్నట్లయితే దాని యొక్క ఎఫెక్ట్ మనకి మోకాళ్ళ మీద కనిపించి మోకాల్లో నొప్పి వస్తూ ఉంటుంది. అది అందుకని ఫస్ట్ ఎక్స్రే తీసి చూసుకుంటే మీకు చాలా వరకు ఇది కంట్రోల్ చేసుకోవచ్చండి.
సరే.
ఓకే, ఇదివరకు నీ రీప్లేస్మెంట్ సర్జరీ తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పారు.
నమస్తే.
అసలు ఇప్పుడు నీ రీప్లేస్మెంట్ సర్జరీకి మనకి అప్డేటెడ్ టెక్నాలజీ ఏది అవైలబుల్గా ఉంది?
నీ రీప్లేస్మెంట్ అప్డేటెడ్ టెక్నాలజీ ఇప్పుడు రోబోటిక్ సర్జరీస్ వచ్చాయి. సో చాలామందికి ఇది కొంచెం అనుమానంగా, రోబోటిక్ సర్జరీయా నార్మల్ సర్జరీయా, రోబోటికా నార్మలా అని.
ఓకే
సో చాలామందికి డౌట్ ఏంటంటే అసలు రోబోట్ చేస్తుందని. ఎక్కడైనా సరే సర్జరీ అనేది ఒక సర్జనే చేస్తారు.
ఓకే
రోబోటిక్ దానివల్ల ఉపయోగం ఏంటంటే ప్రిసిషన్, అంటే ఎంతవరకు లోతు మనం వెళ్ళాలా అనేది మనకి రోబోట్ హెల్ప్ చేస్తుంది. సో సర్జరీలో ఎముకని మనం కట్ చేస్తున్నాం, కట్ చేసేటప్పుడు లెంత్ వేరియేషన్స్ అనేవి రాకుండా సమానంగా సరిసమానంగా అవుతోందా లేదా అనేది చూడటానికి రోబోటిక్ సర్జరీస్లో అది మనకి పక్కన అసిస్ట్ చేయటం వల్ల సర్జన్కి ఏమవుతుందంటే ఒక డెప్త్ వెళ్ళిన తర్వాత ఇంకా వెళ్ళొద్దు అని అది ఇండికేషన్ ఇవ్వడానికి రోబోట్స్ బాగా హెల్ప్ అవుతుంది. కాబట్టి రోబోటిక్ సర్జరీస్లో హీలింగ్ కానీ రికవరీ కానీ మనకి మంచి రిజల్ట్స్ బాగుంటాయి. ఫిక్సేషన్ అనేది పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు రోబోటిక్ సర్జరీస్ యూజ్ చేయటం వల్ల.
ఓకే
నార్మల్ సర్జరీస్ కూడా ప్రొసీజర్ సేమ్ ఉంటుంది, బట్ ఎగ్జాక్ట్ వన్ సెంటీమీటర్ అంటే అది వన్ సెంటీమీటర్ డెప్త్ వెళ్ళంగానే చెప్తుంది, బాబు వన్ సెంటీమీటర్ వచ్చేసావు ఇంకా ఆపేసేయని. అది హెల్ప్ చేయడానికి రోబోటిక్స్ యూస్ చేస్తారు.
ఓకే అసలు నీ రీప్లేస్మెంట్ సర్జరీ అనగానే చాలామంది భయపడిపోతూ ఉంటారు. రీప్లేస్మెంట్ మనకి టెక్నాలజీ గురించి చెప్తున్నారు.
రీప్లేస్మెంట్ సర్జరీస్ తర్వాత పిఓడి జీరో నుంచే మామూలుగా మీరు వాకింగ్ అనేది ప్రాక్టీస్ చేయటం, లైట్ మూమెంట్స్ అనేవి స్టార్ట్ చేసుకోవటం చేసుకోవటం వల్ల ఇంప్రూవ్మెంట్ అనేది ఫాస్ట్ ట్రాక్లో ఉంటుంది పేషెంట్కి. రెండో రోజు నుంచే మనం సపోర్టింగ్గా వాకర్స్ ఇచ్చి నడిపించటం, ఒక వారం రోజుల వరకు వాకర్ మీద పట్టుకొని నడవటం వల్ల, తర్వాత మెల్లగా వాకర్ తీసేసి స్ట్రెంత్ ట్రైనింగ్ ప్రోటోకాల్స్ ఫాలో అవటం వల్ల post T K R surgery results hundred percent మంచిగా రికవరీ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే, ఇప్పుడు అసలు సర్జరీ అంటే భయపడి పోస్ట్ పోన్ చేసుకునే వాళ్ళకి ఎలాంటి మోటివేషన్ ఇస్తారు మీరు?
ఏదైనా మనం ముందు కొన్నప్పుడు మనకి ఏదైనా రేట్ తక్కువ అంటాం, స్థలాలు కానీ ఇవి కానీ, లేట్ అయ్యే కొద్దీ రేటు పెరుగుతుంటుంది.
అవును.
అట్లానే ఇక్కడ కూడా సర్జరీస్లో ఏమవుతుందంటే అది లేట్ అయ్యే కొద్దీ ఎముకలో ఈ అమర్చాల్సిన ఇంప్లాంట్స్ కూర్చునే పద్ధతిలో మనకి అంత ఫిట్టింగ్ అనేది రాదు. దాంతో ఏమవుతుందంటే పోస్ట్ సర్జరీ కొన్నిసార్లు ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. So early the better option is always advisable. చాలామంది ఏంటంటే ఇంకో రెండేళ్ళు ఆగి చేయించుకుందాం, ఇంకో మూడేళ్ళు ఆగి చేయించుకుందాం అంటారు. ఆ మూడేళ్ళు ఆగిన తర్వాత ఏమవుతుందంటే సర్జరీ చేయాలంటే హార్ట్ సహకరించట్లేదు, సర్జరీ చేయట్లంటే శరీరం సహకరించట్లేదు, కొన్నిసార్లు ఎముక సహకరించకపోవటం. దాంట్లో ఏంటంటే ఎముక లోపల ఇందాక చూపించినట్టు ఆ నీ బిట్టు బిగించాలి అన్నప్పుడు అది పట్టుకోవటం అనేది అంత గట్టిగా లేకపోయేసరికి సర్జరీ ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ కొంచెం ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా నీ రీప్లేస్మెంట్ అని ఒక డాక్టర్ అన్నారు అంటే అది మన శ్రేయస్ కోసం అని గుర్తుపెట్టుకొని early the better the good results.
Okay, ఒక కాలర్ రెడీగా ఉన్నారు, కిరణ్ గారు భీమవరం నుంచి. కిరణ్ గారు మాట్లాడండి.
సార్, ఇది నాకు రీసెంట్గానే లెగ్మెంట్ జరిగిందండి.
Okay, ligament injury అయింది. ఓకే,
అది సర్జరీ చేయించుకుంటాకే కొంచెం రెస్ట్ తీసుకొని సర్జరీ చేయించుకోవాలని అంటున్నారు.
ఈ లిగమెంట్ ఇంజరీస్లో మీకు గ్రేడింగ్ ఉంటుంది సార్. అది మొత్తం ఫోర్ ఫోర్ లైన్స్ అనుకోండి లిగమెంట్ మొత్తం మీది. One two ligament one two lines మీకు కనుక కట్ అయినాయి అన్నప్పుడు వాటికి రెస్ట్తో రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అలా కాకుండా ఫోర్కి ఫోర్ లైన్స్ కట్ అయినాయి అనుకోండి లిగమెంట్లు, అప్పుడు మీరు సర్జరీకి వెళ్ళాల్సిన అవసరం కంపల్సరీగా ఉంటుంది సార్. రికవరీ కోసం మీరు వెయిట్ చేసి ఉపయోగం ఉండదు. నాలుగు లైన్లు కనుక కట్ అయినాయి అంటే మాత్రం it should go for a surgical intervention. Surgery చేసుకోవడం వల్ల రిజల్ట్స్ మీకు బాగా ఉంటుంది. అలా కాకుండా లిగమెంట్స్లో ఒకటి రెండు తెగాయి, మిగతా రెండు బాగున్నాయి అంటే కదిలించకుండా ఉంటే అవి అతుక్కునే ఛాన్సెస్ ఉంటాయి. సో చాలామందికి ఏంటంటే రెస్ట్ అని రాస్తాం. రెస్ట్ అని రాసినప్పుడు ఏంటంటే వీళ్ళు దాన్ని రెస్ట్ని మళ్ళీ వస్తుందా అని చెప్పి మళ్ళీ మోకాలు వంచి చూడటం అలాంటివి చేస్తారు. అవి ఎప్పుడూ చేయకూడదు. అందుకనే వీటికి వాళ్ళు ఇచ్చే బెల్ట్స్ అనేవి కంపల్సరీగా పెట్టుకోవాలి. నీ ఇమ్మొబిలైజర్స్ అని కొన్ని డివైజెస్ మీకు రాసిస్తారనమాట. కాలికి కట్టేస్తే అది మీరు కాలు వంచకుండా ఆపుతుంది. అది కంపల్సరీగా మూడు నుంచి ఆరు వారాలు పెట్టుకోవటం వల్ల హీల్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది సార్.
ఓకే, ఇంకో కాలర్ రెడీగా ఉన్నారు, వెంకటరామయ్య గారు. వెంకటరామయ్య గారు మాట్లాడండి.
నమస్తే సార్.
నమస్తే అండి.
ఈ ముఖాలు వాపులు వచ్చాయి సార్. కర్నూలు రెండు సార్లు సూదులు కూడా చేయించాను, ఇక్కడ నీళ్లు తగ్గుతలేదు సార్. నీళ్ళు తీస్తే వస్తుంది అంటున్నారు డాక్టర్ రఘునాథ్ రెడ్డి. ఇంకా నేనేం పోలేదు సార్, ఇంకా పేదలా వచ్చినాయి ముఖాలు.
మోకాల్లో వాపు ఉండటం వల్ల నీరు వస్తుందండి చాలా వరకు. అది ఏమవుతుందంటే ఇన్ఫెక్షన్ కానీ ఏమైనా ఉంటే కూడా అట్లా నీరు వచ్చే అవకాశాలు ఉంటుంది. కాబట్టి అది తరువుగా ఒకసారి క్లీన్ చేసి చెక్ చేసుకోవడం అనేది చాలా వరకు శ్రేయస్కరం. మీరు ఒకసారి ఎంఆర్ఐ కనుక చేయించుకుంటే మోకాలది, దాంట్లో మీకు క్షుణ్ణంగా తెలుస్తుంది అసలు ప్రాబ్లం ఏంటి, దేనివల్ల ఈ నీరు ఎక్కుతుంది అనేది మనం చూసుకుంటే దాన్ని బట్టి మనం మందులు వాడటం కానీ లేదు సర్జికల్ ప్రొసీజర్లో ఆ ఎక్కువ ఉన్న వాటర్ని అనేది చిన్న ఇంజెక్షన్ ద్వారా తీసేయటం వల్ల అది రికవర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. నీరు రావటానికి ఇన్ఫెక్షన్ ఒక కారణం ఉంటుంది కాబట్టి ఇన్ఫెక్షన్కి తగ్గ మందులు వేసుకుంటే మీకు చాలా వరకు ఇది హీల్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే డాక్టర్ గారు, ఇప్పుడు కాలర్ కూడా అడిగినట్టు ఈ మోకాళ్ళ సమస్యలు అనేవి కొంతమంది ఎక్కువగా మోకాళ్ళపై ఆధారపడి పనిచేస్తూ ఉంటారు. అంటే ఇప్పుడు రైతులు కానీ కూలీలు కానీ ఎక్కువగా వాళ్ళు. కాలర్ ఉన్నారు, మౌలాలి. మౌలాలి గారు మాట్లాడండి.
హలో
సార్ వినిపి వినిపిస్తాను చెప్పండి.
సార్, నాకు పెరాలసిస్ వచ్చి మేడం సిక్స్ ఇయర్ నుంచి పెరాలసిస్ వచ్చింది సార్. మొన్న వేరే కాలర్ మాట్లాడుతుంటే మీరు ఈ రోజు ఇంజక్షన్ వేసుకోవాలని చెప్పినారు సార్. మొన్న మొన్న టైం అప్పుడు వేరే కాలర్ మాట్లాడుతుంటే నేను సరిగ్గా వినలేకపోయినా.
ఏంటి సార్?
నాకు పెరాలసిస్ వచ్చి ఫైవ్ ఇయర్స్ అయింది సార్. ఎడమ కాలు ఎడమ చేయి పనిచేయదు సార్.
సో ఈ పెరాలసిస్ పెరాలసిస్కి మీరు ఫస్ట్ మెయిన్గా చేసుకోవాల్సింది ఏంటంటే ఫిజియోథెరపీలో స్టిమ్యులేషన్ అనే ట్రీట్మెంట్ ఉంటుంది సార్. ఆ స్టిమ్యులేషన్ ట్రీట్మెంట్ ఫస్ట్ స్టార్ట్ చేసుకోవాలా. ఈ స్టిమ్యులేషన్ తర్వాత మీకు ప్యాసివ్ మూమెంట్స్ అని కొన్ని ఎక్సర్సైజెస్ ఫిజియోథెరపిస్ట్ రెగ్యులర్గా ఇంటి దగ్గర చేయటం కానీ, లేదు మీరు ఫిజియోథెరపీ హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు చేయటం కానీ చేస్తారు. అట్లనే దాంట్లోనే మీకు వాకింగ్కి దానికి కూడా మీకు ట్రైనింగ్ ఇస్తారు సార్. అది రెగ్యులర్గా ఒక మూడు నుంచి ఆరు నెలలు చేయించుకోవడం వల్ల కొంచెం మినిమల్ సపోర్ట్తో మీరు నడిచే అవకాశం కానీ వర్క్ చేసే అవకాశం కానీ ఉంటుంది. నిల్చున్నప్పుడు ఈ మోకాలు కనుక పట్టు రావట్లేదు అన్నప్పుడు ఏంటంటే మోకాలు పట్టు రావడానికి మంచం మీద పడుకొని కొన్ని ఎక్సర్సైజులు అనేవి రెగ్యులర్గా ఫిజియోథెరపిస్ట్ దగ్గరికి వెళ్తే నేర్పిస్తారు. అవి ఫాలో అప్ చేసుకుంటే మీకు ఇంప్రూవ్మెంట్ ఉంటుందండి.
ఓకే, ఇదివరకు అడిగినట్టే మోకాలపై ఆధారపడి ఎక్కువగా పనిచేసేవారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
మోకాలుపై ఎక్కువగా పనిచేసే వాళ్ళలో మీరు అన్నట్టు ముఖ్యంగా రైతులు ఒకళ్ళు ఉంటారు. వంగి పనిచేసేటప్పుడు అప్పుడు లోడింగ్ అంతా కూడా మోకాళ్ళు. వీళ్ళకి ఏంటంటే రోజుకు ఒక పది నుంచి పదిహేను నిమిషాలు తొడల కండరాలు గట్టిపట్టడానికి ఎక్సర్సైజ్, కూర్చొని కాలు నేరుగా లేపి పది నుంచి పదిహేను లెక్కబెట్టి కాలు మళ్ళీ మడవటం, అదొక రెగ్యులర్ ఎక్సర్సైజు అన్ని వయసు వాళ్ళు చేసుకోవచ్చు. హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు మాత్రం ఈ పది లెక్క పెట్టేదానికన్నా ఇంకా తక్కువ నెంబర్లు లెక్క పెడుతూ రోజుకు ఒక పది నుంచి పదిహేను నిమిషాలు చేయటం వల్ల మోకాలు చుట్టూ ఉన్న కండరాలు గట్టిపట్టడం వల్ల మోకాల్ని మనం లైఫ్ పెంచుకోవచ్చు.
ఓకే, ఇంకో కాలర్ ఉన్నారు, రాజేష్ శ్రీకాళహస్తి నుంచి. రాజేష్ గారు మాట్లాడండి.
సార్ నమస్తే సార్, నేను శ్రీకాళహస్తి నుంచి మాట్లాడుతున్నాను.
నమస్తే, చెప్పండి సార్.
సార్ నేను బైక్ మెకానిక్గా చేస్తాను. నాకు వచ్చేసి థర్టీ నైన్ ఏజ్. ఈ మధ్య షుగర్ అటాక్ అయ్యింది అది, కానీ మోకాళ్ళ నొప్పులు ఎక్కువ వస్తున్నాయి సార్. ఎక్కువ సార్లు కూర్చొని లేస్తూ ఉంటాను.
మీరు వర్క్ చేసేటప్పుడు దీనికి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే బయోమెకానికల్ ఫ్యాక్టర్స్ అంటాం సార్. మీరు చిన్న రకం స్టూల్ కానీ ఏదైనా పెట్టుకొని వెయిట్ దాని మీద కూర్చునేటట్టు కనుక చేసినట్లయితే సాధ్యమైనంత వరకు మీరు మోకాళ్ళ నొప్పులు రాకుండా అవాయిడ్ చేసుకోవచ్చు. బెస్ట్ ఆప్షన్ ఏంటి అంటే మీరు వెహికల్కి కింద కూర్చొని చేస్తూ ఉంటారు కాబట్టి చిన్న సైజు పీట కానీ స్టూల్ కానీ పెట్టుకొని దాని మీద కూర్చొని చేయటం వల్ల చాలా వరకు మీకు బెనిఫిట్ ఉంటుంది. అలాగే ఇందాక చెప్పినట్టు రోజు ఒక పది నిమిషాలు కుర్చీలో కూర్చొని కాలు నేరుగా లేపి పది నుంచి పదిహేను లెక్కబెట్టి కింద దించడం అనేది రోజుకు ఒక పది నిమిషాలు చేయటం వల్ల మోకాలు చుట్టూ ఉన్న కండరాలు గట్టిపడి మోకాలు నొప్పి తగ్గించుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఒకటి. రెండోది ఏంటంటే మోకాల్లో ఉన్న పటేలా అని చెప్పి నేను మధ్యలో చిన్న బిట్టు లాంటిది ఉంటుంది. అది కొన్నిసార్లు అటు ఇటు పక్కకు జరిగినా కూడా మీకు మోకాలు నొప్పి వస్తుంది. అంటే ఈ చిన్న వయసులో వచ్చింది అన్నప్పుడు కొన్నిసార్లు మీకు అది టైట్నెస్, కండరాలు టైట్ అవటం వల్ల మోకాలు చిప్ప కుడివైపుకి కానీ లేదు ఎడం వైపుకి కానీ అది జరగటం వల్ల కూడా నొప్పి ఉంటుంది. కాబట్టి అది ఒకసారి మోకాలు ఎక్స్రే తీసుకొని స్టాండింగ్ వ్యూలో అది చూసుకుంటే దాన్ని బట్టి మనం ఇది కరెక్షన్ చేసుకొని నొప్పి తగ్గించుకోవచ్చు.
ఓకే డాక్టర్ గారు, అసలు ఎముకలు బలహీనపడటానికి ఓకే సమ్మయ్య గారు ఇంకో కాలర్ రెడీగా ఉన్నారు. సమ్మయ్య గారు, సమ్మయ్య గారు మాట్లాడండి.
దానికి నడుము నొప్పి బాగున్నది. ఈ కాలు రెక్కలు గుంజుడు, నడుము ఒకటి, మళ్ళా ఛాతీలో నొప్పి నొత్తాంది. మెడ నరాలు గుంజుడు, కాలు రెక్కలు గుంజుడు, నడుము బాగా నొత్తాంది. కట్టేసుకోపోతుంది.
కాళ్ళు గుంజటం అనేది సాధారణంగా అవుతూ ఉంటుంది సార్. అది ఒక్కసారి కనుక మీరు ఆర్థోపెడిషియన్కి చూపిస్తే ఎక్స్రే తీసుకొని నడుము దగ్గర కండరాలు ఏమన్నా ఒత్తుకుంటున్నాయా, లేదు నడుము దగ్గర ఉన్న డిస్కులు అనేవి వెనక్కున్న నరాలను ఒత్తడం వల్ల కూడా ఈ సమస్య ఉంటుంది. అది ఒకసారి మీరు న్యూరో ఫిజిషియన్ కానీ ఆర్థోపెడిషియన్ కానీ కలిస్తే వాళ్ళు దాన్ని చూసి దానికి ఏం చేసుకోవాలనేది మీకు చెప్తారు. యూజువల్గా బెండింగ్ అనేది చాలా వరకు మీరు అవాయిడ్ చేయటం వల్ల ఈ నడుము నొప్పి, కాళ్ళు గుంజేది మీరు చాలా వరకు తగ్గించుకోవచ్చు. మూడో కారణం విటమిన్ డి. ఎముకల లోపల డి తక్కువ అవటం వల్ల కాల్షియం తక్కువ అయిపోయి దాంతో కూడా ఈ నొప్పులు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ మూడింటిని ఒకసారి మీరు ఆర్థోపెడిషియన్ కనుక కలిసినట్లయితే వాళ్ళు చూసి తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ కూడా చెప్తారండి.
ఓకే డాక్టర్ గారు, ఫైనల్గా అసలు ఎముకలు బలహీనపడటానికి కారణాలేంటి, ముందస్తుగా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఒకసారి చెప్పండి.
ఎముకలు బలహీనపడటానికి గల ముఖ్య కారణం ఎముకల లోపల కాల్షియం అనేది తగ్గిపోవటం వల్ల వస్తుంది. ఇది ఒకప్పుడు వయసు నిమిత్తంగా ఉంటుంది. కొన్ని కొన్ని కేసెస్లో ఇది ఏమవుతుంది అంటే ఎముక లోపల ఆ పటుత్వం రావడానికి విటమిన్ డి అనేది చాలా అవసరమైనది. ఆ విటమిన్ డి లోపాలు ఉండటం వల్ల కూడా ఎముక లోపల కాల్షియం పటుత్వం తగ్గిపోవటం వల్ల ఈ బోన్స్ అనేవి ఎర్లీగా వీక్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. బోన్ పెయిన్స్ అనేవి స్టార్ట్ అవుతూ ఉంటాయి. సో అది నొప్పి ఎక్కడ అనేది మనం జనరల్గా చెప్పలేం. కొన్నిసార్లు అరికాల్లో నొప్పి అంటాం, మోకాళ్ళ నొప్పి అంటాం. ఇట్లా స్ట్రెయిన్ అయిన ఏరియాస్లో పెయిన్ ఎక్కువ తెలుస్తూ ఉంటుంది. యూజువల్గా మనం నడుస్తూ ఉంటాం కాబట్టి ఎక్కువగా మోకాళ్ళు, అరికాళ్ళు నొప్పులు అంటూ ఉంటారు. సో వీటికి తీసుకోవాల్సిన జాగ్రత్తలో ఫస్ట్ బాడీలో కాల్షియం అనేది మంచిగా మెయింటైన్ చేసుకోవాలా. అది ఎముకల్లో ఉండటానికి విటమిన్ డి అనేది బాగా మెయింటైన్ చేసుకుంటే ఇది చాలా వరకు మనం కంట్రోల్ చేసుకోవచ్చు. సో విటమిన్ డి అనేది సాధారణంగా ఎండ ద్వారా వచ్చేది కాబట్టి రోజుకు ఒక అరగంట ఎండ మన ఒంటి మీద పట్టడం వల్ల విటమిన్ డి పెంచుకోవటం వల్ల కూడా ఇది ఇంప్రూవ్ అయ్యి ఎముక యొక్క క్వాలిటీ అనేది మనం పెంచుకోవచ్చు. ఎముక అరుగుదల అనేది కొంచెం తొందరగా కాకుండా మనం తగ్గించుకునే అవకాశాలు ఉంటాయి. సో విటమిన్ డి అనేది పరీక్ష చేయించుకోవటం వల్ల అసలు మన శరీరంలో ఎంత విటమిన్ డి ఉండేదనేది తెలుస్తుంది. సాధారణంగా వీటి వాల్యూస్ ముప్పై నుంచి ఎనభై లోపల మెయింటైన్ అయితే అది చాలా వరకు బెటర్. ఇవాళ రేపు ఎండ తిరగటం లేదు, రెండోది ఎండ మన ఒంటి మీద పడట్లేదు మనం చేసే ప్రొఫెషనల్స్ వల్ల, జాబ్స్ వల్ల. దాంతో సాధారణంగా చిన్న వయసు వాళ్ళకు కూడా ఈ విటమిన్ డి లోపాలు ఉన్నాయనేది సాధారణంగా చూస్తున్నాం.
Okay, thank you doctor. మోకాలి నొప్పుల సమస్యలకు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే నీ రీప్లేస్మెంట్ సర్జరీకి అవైలబుల్ ఉన్న టెక్నాలజీ గురించి చాలా వివరంగా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you once again. ఇది ఇవాల్టి Prime Health. రేపటి ప్రైమ్ హెల్త్లో మళ్ళీ కలుద్దాం. Keep watching Prime nine.